Hi, hello, namaste. Welcome back to our channel Akhila's world official. Thank you for watching, thank you for supporting me. మీరందరూ ఇప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మందారం చెట్టుకి ఇంతకుముందు మంచిగా పూలు పూసాయండి. ఈ మధ్య మొగ్గలు కూడా ఉండట్లేదు, సరిగ్గా పూలు లేవండి. పురుగులు తినేస్తున్నాయి. అవి ఏ మందు కొట్టినా కానీ పోవట్లేదు అన్నమాట. పూలన్నీ తినేస్తున్నాయి మొగ్గలతో సహా. ఇంకా నైటు గోంగూర ఒలిచి పెట్టామండి. ఈరోజు గోంగూర పచ్చడి చేద్దామని, కూరగాయలు ఏం లేవు కదా, ఇంకా గోంగూర తీసుకొచ్చారు. ఇంకా మార్నింగు కూరగాయల బండి వచ్చిందండి. ఆ బండిలో కూడా ఏం లేవండి, అన్నీ అయిపోయినాయి అంట. పచ్చిమిరకాయలు, కాకరకాయలను, టమాటాలు తీసుకు ఆ కూరగాయలన్నీ బాక్స్లోకి సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉదయాన్నే కింద కూర్చొని పనులు చేసుకోవాలంటే కుదరదండి. మా నాన్న కానీ అమ్మ కానీ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మంచం అటు వేసింది కాబట్టి తిరగటానికి వీలు ఉండదు. ఎక్కువగా మంచం మీదే అవన్నీ పెట్టేసి చేస్తూ ఉంటాం అన్నమాట. గోంగూర కడిగేసి పొయ్యి మీద పెట్టేసాము. అన్నం కూడా కడిగేసారండి, బియ్యము కడిగి పొయ్యి మీద పెట్టేసాము. లైట్గా కుక్ అయింది అది. గోంగూర కూడా ఉడికిపోయింది. ఇంకా అమ్మేమో పచ్చడి రోట్లో దంచుదామని చెప్పేసి వెళ్ళిపోయారు. నేనేమో అంట్లు బట్టలు అవన్నీ చేసేసి వచ్చి చూసేసరికి అప్పటికే పచ్చడి చేసేసారండి. అన్నం కూడా ఉడికిపోయింది. మొన్న నైటు మేల్కొని ఉన్నాం కదండి, పన్నెండు గంటల నుంచి మూడు ఆ టైం దాకా. మొత్తము ఒక రోజులోనే మూడు బొమ్మలు ఊరేగింపుకు వచ్చినాయండి. సో అందువల్ల మేల్కొని ఉండటం వల్ల కాస్త తలనొప్పి, ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కాసేపు పండుకున్నాను అన్నం తినేసి. ఇంకా ఈవినింగ్ టైంలో బట్టలు అవన్నీ ఉతికేసినవి ఆరేసి ఉన్నాయి కదా, అవన్నీ తీసి మంచం మీద వేసారనమాట. అవన్నీ మడతలు వేసేసి లోపల పెట్టేద్దామని రేపు పొద్దునకి టిఫిన్కి నానబెట్టేసాము. ఇడ్లీ చేసుకుందామని చెప్పేసి అవి కడిగేసి మిక్సీ పట్టాలన్నమాట. రేపు మార్నింగు అమ్మకి ఎనిమిది గంటలకే వెళ్ళాలన్నమాట అండి డ్యూటీకి. అందుకని చెప్పేసి టిఫిన్ చేస్తే తొందరగా తినేసి వెళ్ళిపోతారు కదా. మళ్ళీ ఎప్పుడు మధ్యాహ్నానికి కదా వచ్చేది, మధ్యాహ్నం రైసు ఇంకా అవి నేను చేయొచ్చులే అని చెప్పేసి టిఫిన్కి వేసేసామండి. సాయంత్రం పూట ఇంకా నాన్న కోసం అని చెప్పి మా నాన్నగారికి కొంచెం బ్యాంకు కాడ పని ఉందని చెప్పేసి వెళ్ళారండి. ఆ పని ఇంకా అవ్వలేదు, రావడానికి చాలా లేట్ అయ్యేటట్టుంది. వచ్చినాక అన్నం ఆ టైంలో ఏం తింటారులే అని చెప్పేసి గారెపిండి వేసాం కదా, అవి నాలుగు గారెలు వేసి పెట్టారనమాట, వచ్చినాక తింటారని. బట్టలు మడతేసి అవన్నీ పక్కన పెట్టేసి అమ్మ మోటార్ వేసేసి అన్నిటికి నీళ్ళు పట్టేశారండి. పొయ్యి మీద బిందెకు కూడా పట్టి పెట్టేశారు, నీళ్ళు కాగపెట్టుకోవాలి కదా. అన్నిటికి నీళ్ళు పట్టేసి చెట్లకు నీళ్ళు పోస్తున్నారు. కరెంటు పోతుందండి, లేకపోతే ఆ టైంలో కరెంటు పో పోయిందంటే ఇంకా మళ్ళీ రావటానికి గంట ఆ టైం పట్టిద్ది. అప్పుడు దాకా వాటర్ లేకపోతే ప్రాబ్లం కదండి. అందుకని చెప్పేసి ముందు అమ్మ నీళ్ళు పట్టేశారు. అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాను అన్నమాట అండి. ఇంకా కోచింగ్ కోసం అని చెప్పి హాస్టల్కి త్రీ మంత్స్ కోచింగ్కి వెళ్దామని చెప్పేసి అడిగారండి. కుదిరితే వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. దానికి కావాల్సిన అవన్నీ తీసుకోవాలి. సచివాలయంకి వెళ్ళి ఒకరోజు నేను కానీ లేకపోతే మా నాన్న అయినా వెళ్ళిన పని అయిపోతుంది. ఇన్కమ్ క్యాస్ట్ అట్లా సర్టిఫికేట్లు ఉంటాయి కదండి, అవి తీసుకొని సబ్మిట్ చేయాలన్నమాట. కోచింగ్ అంతా ఫ్రీయేనండి. ఫుడ్డు అకామిడేషను అంతా ఫ్రీయే three months. Bank coaching, computer coaching అండి. రేపు జనవరి నుంచి మళ్ళీ నోటిఫికేషన్స్ స్టార్ట్ అవుతాయి కదండి. టీచర్స్ గైడెన్స్ కూడా కొంచెం ఉండాలి కదండి. అందుకని చెప్పేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.